పనికిరాని సలహాలు. ఊరి చివర ఉన్న శ్మశానంలో అనేక పిశాచాలు ఉండేవి. వాటిలో అనుభవం జాస్తి గల ఒక వృద్ధ పిశాచి ఇతర పిశాచాలకు ఏ సమస్య ఏర్పడినా సలహాలు ఇస్తూ ఉండేది. ఒకరోజు ఆ వృద్ధ పిశాచి అడవిలో చాలాసేపు తిరిగి ఒక పాడుపడిన దిగుడు బావి పై మెట్టు మీద కూర్చొని ఉన్నది. ఎవరు వారు నా స్థలంలో వచ్చి కూర్చున్నారు అన్న మాటలు విని వృద్ధ పిశాచి తల ఎత్తి ఒక ఆడపిశాచిని చూసింది. ఇది నీ చోట అయితేనే విశాలంగానే ఉంది గట్టు, నువ్వు కూడా వచ్చి కూర్చో అన్నది. ఆడపిశాచి వృద్ధ పిశాచి పక్కన కూర్చున్నది. నేను ఇటుగా ఉన్న శ్మశానంలో ఉంటాను. పిశాచాలకు ఏ సమస్య వచ్చినా నన్ను సలహా అడుగుతూ ఉంటారు అంటూ వృద్ధ పిశాచి తనను తాను ఆడపిశాచికి పరిచయం చేసుకున్నది. వెంటనే ఆడపిశాచి ఉత్సాహం వచ్చినట్టుగా కనబడి, నాకు ఒక సమస్య వచ్చి పడింది. బుర్ర బద్దలు కొట్టుకున్నప్పటికీ పరిష్కారం తోచటం లేదు. కాస్త సలహా ఇవ్వు అన్నది. వృద్ధ పిశాచికి అది తన సమస్యను ఇలా వివరించింది. అది నివసించే మర్రి చెట్టుకు చాలా దగ్గరగా ఒక పాడుబడిన ఇల్లు ఉన్నది. నెల క్రితం ఆ ఇంటిని ఒక సంగీత మాస్టరు ఆక్రమించాడు. ఊళ్ళో నుంచి చాలా మంది అబ్బాయిలు అమ్మాయిలు అతడి వద్దకు వచ్చి రోజంతా సంగీతం సాధన చేస్తారు. ఇంతకాలము ప్రశాంతంగా జీవిస్తున్న ఆడపిశాచికి ఈ గోల దుర్భరంగా అనిపించింది. ఎలాగైనా ఆ సంగీతం మాస్టర్ని ఆ ఇంటి నుంచి వెళ్ళగొట్టాలి. అది ఆడపిశాచి సమస్య. అంతా విని వృద్ధ పిశాచి, ఇదొక సమస్య ఏమిటి? ఇంతకన్నా ఎంతో కఠినమైన సమస్యలను పరిష్కరించాను. నువ్వు ఇలా చేశావంటే నీ సమస్య తీరిపోతుంది అంటూ ఆడపిశాచికి ఏదో సలహా ఇచ్చింది. ఆడపిశాచి ఈ సలహాకు అమితంగా సంతోషించి ఆ రాత్రే సంగీతం మాస్టారు ఇంటికి పోయి గండు పిల్లిగా మారి వికృతంగా అరుస్తూ కిటికీలో నుంచి సంగీతం మాస్టర్ గదిలోకి దూకింది. ఈ గొడవతో సంగీతం మాస్టారు నిద్రలేచి గండు పిల్లి కాస్త పిశాచిగా మారడం చూసి ధైర్యం కూడగట్టుకొని, ఎవరు నువ్వు? ఈ వేళప్పుడు ఇక్కడేం చేస్తున్నావు అని అడిగాడు. పిశాచి విరగబడి నవ్వి, నేను బహు చెడ్డ పిశాచిని, కోరిన రూపంతో ఈ ఇంట్లో తిరుగుతూ ఉంటాను అని చప్పున గబ్బిలంగా మారి గదంతా కలయ తిరుగుతూ ఎగిరింది. నీకు పుణ్యం ఉంటుంది, ఇందాకటిలాగా పిల్లిలానే ఉండి ఇల్లంతా తిరుగు. ఎలుకల బాధ చాలా ఎక్కువగా ఉన్నది. తర్వాత బల్లిగా మారి దోమలను తినేయి అన్నాడు సంగీతం మాస్టారు. ఆడపిశాచి రోషంగా, నాకు అంతకన్నా పనేమీ లేదనుకున్నావా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అది మర్నాడు బావిగట్టున వృద్ధ పిశాచిని కలుసుకొని, నీ పథకం పారలేదు, వాడు మహా గట్టిపిండం అన్నది. ఒక ఎత్తు పారకపోతే ఇంకొకటి పారుతుంది అంటూ వృద్ధ పిశాచి ఆడపిశాచికి మరొక ఉపాయం చెప్పింది. ఆ పథకం ప్రకారం ఆడపిశాచి సంగీతం మాస్టారు ఇంటి కప్పు మీద పెంకులు పీకి కింద పారేయసాగింది. ఆ చప్పుడుకు సంగీతం మాస్టారు నిద్రలేచి బయటికి వచ్చి, ఆ పెంకులు పీకేది ఎవరు అని అడిగాడు. నేనే పిశాచాన్ని, ఏదో ఒకటి చేయకపోతే నాకు తోచదు అంటూ ఆడపిశాచి గాలిలో పల్టీలు కొట్టింది. ఆ దొమ్మరి ఆటలు తర్వాత చేద్దువు గాని ముందు పని కానియ్యి. ఈ మధ్య నాలుగు డబ్బులు వస్తున్నాయి. పెంకులు తీయించి మిద్దె వేయించే ఆలోచనల్లో ఉన్నాను. తెల్లారేసరికల్లా పెంకులన్నీ తీయటం పూర్తి చేయాలి అని బయట ఒక చెట్టు కింద పడుకొని గురక పెట్టసాగాడు సంగీతం మాస్టారు. నా చేత కూలి పని చేయించుకునేలా ఉన్నాడు మొండివాడు అనుకొని ఆ ఆడపిశాచి గుడ్లగూబలా మారి అరుచుకుంటూ బావి దగ్గరికి ఎగిరిపోయింది. మంచి ఉత్సాహంలో ఉన్నట్టున్నావు, సంగీతం మాస్టర్ని ఈ దెబ్బతో వెళ్ళగొట్టావా అని వృద్ధ పిశాచి అడిగింది. నా మొహం, నన్నే వాడు వెళ్ళగొట్టాడు అన్నది ఆడపిశాచి. తన రెండు పథకాలు వృధా పోవటంతో వృద్ధ పిశాచికి అవమానం అయ్యింది. అది ఆడపిశాచికి మూడో పథకం చెప్పింది. దాని ప్రకారం ఆడపిశాచి మర్నాడు రాత్రి నిద్రపోతున్న సంగీతం మాస్టారును తట్టి లేపింది. మళ్ళీ ఎందుకు తగలబడ్డావు? బంగారం లాంటి నిద్ర చెడగొట్టావు అన్నాడు సంగీతం మాస్టారు. నువ్వు మర్యాదగా ఈ ఇల్లు వదిలి వెళ్ళు. ఈ ప్రాంతం అంతా నాది. ఎన్నేళ్లగానో నేను ఇక్కడ ప్రశాంతంగా బ్రతుకుతున్నాను. నువ్వు వచ్చి నీ కర్ణ కఠోరమైన సంగీతంతో నా శాంతిని భంగపరిచావు అన్నది ఆడపిశాచి సూటిగా. మహా బాగా చెప్పావులే. ఎంతో కాలం నేను అద్దెకు కూడా ఇల్లు సంపాదించలేకపోయాను. సంగీతం మాస్టరుకు ఇల్లు ఎవరు అద్దెకిస్తారు? నా అదృష్టం కొద్దీ ఈ ఇల్లు తేరగా దొరికింది. శిష్యులు బానే వస్తున్నారు. అందుచేత నేను ఈ ఇల్లు వదిలే ప్రసక్తే లేదు. నువ్వే మరెక్కడైనా వెళ్ళిపో, నేను అభ్యంతరం చెప్పను అని సంగీతం మాస్టారు స్పష్టంగా చెప్పి అటు తిరిగి పడుకున్నాడు. ఆడపిశాచి ముఖం దమ్మిడి అంతా అయింది. తీరి కూర్చొని సలహాలు చెప్పడం సులభం. ఎవరి సమస్యలను వారు స్వబుద్ధితో పరిష్కరించుకున్నంత ఉత్తమం మరొకటి లేదు. మర్నాడంతా ఆలోచించి ఆ రాత్రి ఆడపిశాచి సంగీతం మాస్టారుతో, రేపు రాత్రి నుంచి నాకు సంగీతం నేర్పు. అలా కాదంటే ఉదయమే అందరితో పాటు కూర్చొని సంగీతం సాధన చేస్తాను అంటూ నమ్మకం కలిగేటట్టు ప్రాధేయపడింది. సంగీతం మాస్టారు దడుచుకున్నాడు. ఇప్పుడిప్పుడే అతనికి కాస్త పేరు డబ్బు వస్తున్నాయి. తాను పిశాచాలకు సంగీతం నేర్పిస్తున్నట్టు తెలిసిందంటే విద్యార్థులు రారు. ఊళ్ళో వాళ్ళు తనను ఊరు నుంచి తరిమేస్తారు. అందుచేత సంగీతం మాస్టారు ఆ రాత్రి తన మూటా ముల్లే సర్దుకొని తెల్లవారగానే ఊరు అవతలి వైపు మరో ఇల్లు అద్దెకు తీసుకున్నాడు. ఆడపిశాచి సమస్య తీరిపోయింది.